Hello అండి, welcome back to wow women. ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? ఇక నేనైతే ఈరోజు అందరికీ నచ్చే palakura pappu అండి, హెల్దీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను 10 కట్టలు ఎక్కువ పాలకూర తీసుకున్నానండి. ఒక 10 కట్టల పాలకూర, ఒక చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసి, కొంచెం పసుపు కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. చూడండి, 3 విజిల్స్ వచ్చేసినాయండి. ఎలా ఉడికిందో చూద్దాం మన పప్పు. చూడండి, బాగా ఉడికిందండి. ఇంకా నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నాను, ఎందుకంటే కొంచెం డైజెషన్ ఈజీగా ఫ్రీగా ఉండాలని నేను కొంచెం నీళ్ళు ఎక్కువ పోసానండి. మీరు కావలిస్తే కొంచెం తక్కువ వేసుకోండి. నేను కొంచెం పల్చగా చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు సరిపడేంత కారం అండి, ఒక టీ స్పూన్ కారం వేసిన, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా మనం. ఇప్పుడు సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా కాసేపు మరగనివ్వాలండి. పక్కకు సిమ్ మీద పెట్టి ఇప్పుడు మనము పోపుకి రెడీ చేసుకుందామండి. చూడండి, ఒక ప్యాన్లో ఒక సరిపడంత నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని మెంతులు వేసి కొంచెం చిటపిట అన్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకొని, తర్వాత ఎల్లిపాయలండి. కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి పప్పులో, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పప్పులో మెయిన్ ఎల్లిపాయ ఫ్లేవరే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఎల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు పసుపు వేసుకొని, ఇప్పుడు మరుగుతుంది కదా, సిమ్లో ఉన్న పప్పులో పోపు వేసుకోవాలండి. పోపు వేసుకొని వెంటనే మూత పెట్టాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ పప్పులోకి దిగి చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. ఇలా వేసుకున్నానండి పోపులో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వంటతో మీ ముందుకు వస్తానండి.